ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. డ్వాక్రా మహిళలకు జీరో వడ్డీ, సున్నా వడ్డీ లెక్క అయితే ప్రస్తుతం అయితే ఇప్పుడు సంక్రాంతి పండుగ వరకు అయితే అందరికైతే ఈ యొక్క లోన్స్ అనేది అవైలబుల్గా అయితే మన సీఎం గారు అయితే చేయడం జరుగుతుందండి. ఒక్కొక్కరికి మరి ఎంత అమౌంట్ ఇస్తున్నారు జీరో వడ్డీ లెక్క తెలుసుకునే ముందు లైక్ చేయండి. ఎలాంటి అర్హతలు ఉందో తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తుంది. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. డ్వాక్రా మహిళలకు జీరో వడ్డీ లెక్క, సున్నా వడ్డీ లెక్క ప్రభుత్వం 344 కోట్ల రూపాయలు అయితే విడుదల అయితే చేసింది. ప్రతి ఒక్కరు కూడా 1,50,000 కానీ, 2 లక్షలు కానీ, 3 లక్షలు కానీ సబ్సిడీ కింద మీకు ఇంట్రెస్ట్ లేకుండా జీరో వడ్డీ లెక్క, సున్నా వడ్డీ లెక్క అయితే ఇవ్వడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరికి మహిళలకైతే డ్వాక్రా మహిళ, పొదుపు మహిళలు మాత్రమే అండి. వీళ్ళకు ఈ దసరా కానుక ఎలా ఇచ్చారు 15,000 రూపాయలు, ఇప్పుడు మీకు సంక్రాంతి కానుకకు కూడా మీకు 1,00,000 రూపాయలు కానీ, 2 లక్షలు కానీ, 3 లక్షలు కానీ ఇస్తారు. ఇంతకుముందు ఒకవేళ వడ్డీ కట్టినా మరి తిరిగి వేస్తారంటే వేస్తారండి. అలాగే ఇప్పుడు ప్రతి ఒక్కరికైతే ఇప్పుడు మీరు దరఖాస్తులు ఏమన్నా ఉంటే అలాగే మీకు ఉచిత బీమా, ప్రమాద బీమా ఇలాంటి స్కీమ్స్ కూడా మీకు అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఇంతకుముందు చీరల పంపిణీ కూడా అనేది చేశారు. ప్రతి ఒక్కరికైతే ఇది సంక్రాంతి కానుకగా అయితే మీరు లోన్స్ అనేది తీసుకోవచ్చండి. లైక్ చేయండి. Thanks.